నమస్తే, TSN News కు స్వాగతం. శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాలమాకుల గ్రామంలోని ఎస్బీఐ ఏటీఎంలోకి చొరబడిన ఇద్దరు దొంగలు గ్యాస్ కట్టర్లతో ఏటీఎంను కట్ చేసి అందులోని 18,99,000 రూపాయలు ఎత్తుకెళ్లినట్లు వెల్లడించారు. కారులో వచ్చిన నిందితులు తమ వెంట తెచ్చుకున్న గ్యాస్ కట్టర్తో ఏటీఎం మెషిన్ కటింగ్ చేసినట్లు సీసీ కెమెరాలో రికార్డు అయిందని డీసీపీ నారాయణ రెడ్డి తెలిపారు. నిందితులు ఏటీఎంలోకి ప్రవేశించే ముందు సీసీ కెమెరాల వైర్లను కట్ చేయడంతో పాటు సైరన్ మోగకుండా జాగ్రత్తలు పాటించినట్లు తెలిపారు. అనంతరం ఏటీఎంలోకి చొరబడి తమ వెంట తెచ్చుకున్న గ్యాస్ కట్టర్తో మిషన్ను కట్ చేసి మెషిన్లో ఉన్న 18,99,000 ఎత్తుకుని పరారయ్యారు. విషయం తెలుసుకోగానే సంఘటన స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించి త్వరలోనే నిందితులను పట్టుకుంటామని డీసీపీ తెలిపారు.
అర్లీ అవర్స్లో అంటే 1:30 to 2:30 మధ్యలో ఏటీఎం చోరీ ఒకటి జరిగింది. దీంతో మనకు ఉండే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఒక ఇద్దరు వ్యక్తులు కారులో వచ్చి దాంతో ఒక గ్యాస్ కట్టర్ తీసుకొచ్చి ఆ గ్యాస్ కట్టర్తో ఏటీఎంను కట్ చేశారు. కట్ చేసి దాంతో ఉన్న ఒక 18 lakh rupees ఏదైతే లోపల స్టాక్ చేసి పెట్టారో అదంతా కూడా తీసుకొని పోవడం జరిగింది. సో ఇప్పటికే crime teams as well as L&O teams మేము ఒక 3-4 టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. అండ్ కొన్ని క్లూస్ కూడా ఉన్నాయి. అతి త్వరలో వాళ్ళని పట్టుకుంటాము. And we'll also recover the cash.
Sir, సుమారు ఎంత నగదు తీసి?
టోటల్ 18 lakhs పోయిందని చెప్పేసి బ్యాంక్ వారు మనకు డిస్క్లోజ్ చేయడం జరిగింది. SBI ATM అది. సో ఆ సైరన్కు వెళ్ళే వైర్స్ కూడా కట్ చేశారు. అండ్ సీసీటీవీ కెమెరాస్ అన్ని.